శివ శివ శంకర భక్తవ శంకర సినిమా పాట, రాగం మోహన రాగం లోపల ఉంటుంది. ఈ పాటను మనకు ఆర్థిక సహాయం చేసి మనకు సమర్పిస్తున్న వారు అందరికీ పులుసుమామిడి హరీష్ గారు, వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ గురుమూర్తి ఆశీర్వాదం నిరంతరంగా ఉండాలని, ఆయురారోగ్య భోగభాగ్యాలతోని వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ వీడియోని ప్రారంభం చేద్దాం. ఎవరైనా మీరు కూడా వీడియోకు ఆర్థిక సాయం చేయాలనుకుంటే నా ఫోన్ నంబర్ దానిపైన 9948221322 ఈ నంబర్ పనిచేస్తుంది. మిగతాది వాట్సాప్కు ఉంది కాబట్టి మీరు ఎవరైనా మీకు నచ్చిన పాట ఏదైనా పెట్టాలనిపిస్తే దానికి ఫోన్ చేసి కనుక్కోండి. దానికి ఆర్థిక సాయం చేస్తే మీ పేరుని మీకు కూడా గురుమూర్తి ఆశీర్వాదాలు కలగాలని ప్రార్థన చేసి ఆ వీడియోని ప్రారంభం చేయడం జరుగుతుంది. ఈ భజన సాధన, మనం భజన నేర్చుకోవాలని, హార్మోనియం వాయించాలి, తబలా వాయించాలని ఆకాంక్ష కలిగిన వాళ్ళు మీరు అందరు సహకారం చేస్తేనే నేను ముందుకు పోనీకి వస్తుంది. కాబట్టి ఒక వీడియో చేయాలంటే ఒక రోజు పడుతున్నది. కాబట్టి అందరు సహకారం చేస్తుంటేనే మనం ముందుకు పోనీకి వస్తుంది. కాబట్టి అందరూ సహకరించండి, వీడియోలు చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు చెప్పి కూడా సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి. ఆరోహణ అవరోహణ మోహన రాగం, భూపాలి అని కూడా అంటారు. భూ మూడు పేర్లతో పిలుస్తారు, గమనించండి. సరి గా ప the స సా the ప గ రి స రి స గ రి ప గ ద ప గ రి స. ఆరోహణ అవరోహణ పక్కన తర్వాత అయితే ఈ పాట కొంచెం పాట చిన్నది, కాకపోతే మొత్తానికే సరిగమలు రాయాల్సిన పాట కాబట్టి పాటని పల్లవి చరణం చరణం, మొదటి చరణం రెండో చరణం వేరువేరుగా పాడుతూ ఉంటా, గమనించండి. పల్లవి గరి గరి సా సరి గా సరి గా గ గ గరి గరి సా సరి సరి గా గ గ గ ప ద స the the ప గ గ ద ప ద ప గ రి స. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. చరణం మొదటి చరణం. గా ప ప ప ద గ గ ప ప ప ప ద గ గ ప ప ప ద గ గ ప ప ప ప ద గ గ ప the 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 స స ద ప గ ద ప గ ప the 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 స ద ప గ ద ప ప ద స స స స రి స ద స ప ద స స స స రి స ద స స గ రి స ద స ద ప గ ప ద ప ద ప గ రి స. ఈ చరణం మొదటిది. పుణ్యము పాపము ఎరుగని నేను, పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలో, ఏ లీల చేయాలి నీ సేవలో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. రెండో చరణం. ప గ గ ప ప ప గ ప the the స ద ప ప గ గ ప ప ప గ ప the the స ద ప గ ప ద స స స స రి స ద స గ ప ద స ద స స రి స ద స స రి గ గ గ గ గ రి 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 స స స రి గ గ గ గ గ రి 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 స స గ గ రి స స ద గ ప ద ప ద పగరి స పాట. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు, మారేడు దళములు నీ పూజకు, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ పూజకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.